నమస్తే, YM6 news కి స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని అమావాస్యను పురస్కరించుకొని కంటోన్మెంట్ 7వ వార్డు లాల్ బజార్లోని శ్రీ మహంకాళి ఆలయంలో అమావాస్య ప్రత్యేక పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అన్నదాన నిర్వాహకులు కీర్తిశేషులు కిషన్ లాల్ జైన్, ఆనంద్ మఖానా, సంజయ్ మఖానా, జితేందర్ మఖానా, మఖానా ఫ్యామిలీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షుడు మురళి ముదిరాజ్, ఈవో సత్య చంద్రారెడ్డి మాట్లాడుతూ అన్నం పరబ్రహ్మ స్వరూపమని, ఆలయంలో ప్రతి అమావాస్య పౌర్ణమి సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేస్తున్నామని, దాతలు ముందుకు వస్తే ఇంకా ఎక్కువ మంది భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేస్తామని తెలిపారు. అన్నదాతగా ముందుకు వచ్చిన ఆనంద్ మఖానా కుటుంబ సభ్యులను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆనంద్ మఖానా కుటుంబ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ అన్నదానానికి సహకరించిన ఆనంద్ జైన్ వాళ్ళ సోదరులకు కూడా మా యొక్క కమిటీ తరఫున ధన్యవాదాలు.
आपके पूरे कमेटी को हमारा बहुत बहुत धन्यवाद है। आप हमको तन मन धन से साथ दिए, उसके लिए बहुत बहुत धन्यवाद। एक कॉल।
ఎం సత్యచంద్రారెడ్డి, కార్యనిర్వహణాధికారి, దేవాదాయ శాఖ, శ్రీ మహంకాళి దేవస్థానము, లాల్ బజార్, తిరుమలగిరి. ఈ దేవస్థానము స్వయంభూ సుమారు ఒక 100 సంవత్సరాల కింద వెలిసిన ఒక అరణ్యంలో వెలిసిన అమ్మవారు దినదినాభివృద్ధి చెందుకుంటూ ఈరోజు భక్తుల సహకారంతో ఈ దేవస్థానము నిర్మించబడింది. ఈ దేవస్థానం నందు ప్రతి అమావాస్యకు పౌర్ణమికి భక్తులు ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. ఈరోజు ఆనంద్ జైన్ గారు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈరోజు భక్తులందరూ కూడా ప్రతి శుక్రవారము ఆదివారం రోజులు అధిక సంఖ్యలో వస్తారు. అమ్మవారి కోరికలు వాళ్ళ కోరికలు కోరుకుంటారు. అమ్మవారు వాళ్ళ కోరికలు తీర్చి వారి యొక్క ఇంటికి వెళ్ళిపోయి కొంగు బంగారమై విల్లజిల్లుతున్నది.
బజార్ మహంకాళి మందిరం కమిటీ నిత్యము అమావాస్య రోజు, పున్నం రోజు అన్నదానం కార్యక్రమము నిర్వహిస్తుంది. అదే భాగంలో ఈరోజు స్వర్గీయులైన కిషన్ లాల్ జైన్ జ్ఞాపకార్థం ప్రకారము వాళ్ళ ఒక తనయులు ఆనంద్ కుమార్ మకానా, అదేవిధంగా సంజయ్ కుమార్ మకానా జైన్ అండ్ జితేందర్ కుమార్ మకానా జైన్ సహకారంతో ఇక్కడ ఈరోజు అన్నదానం కార్యక్రమం చేయడం జరిగింది. వాళ్లకు మా యొక్క కమిటీ తరఫున, శ్రీ శ్రీ లాల్ బజార్ మహంకాళి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, వాళ్ళ కుటుంబానికి నిత్యం అమ్మవారి అండదండలు ఉండాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, సుఖ సంతోషాలతో గడపాలని కోరుతూ దేవస్థానానికి భవిష్యత్తులో ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమంలో వాళ్ళ అండ ఉంటుందని ఆశిస్తున్నాను. అదేవిధంగా భక్తులు కూడా తదుపరి ఈ అన్నదాన కార్యక్రమంలో సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
श्री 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 महाकाली माता मंदिर की कृपा से आज हमारे को एक दान देने का एक मौका मिला है। हमको अपने आप को बहुत खुशनसीब समझते हैं। इसमें हर आदमी, मुरली भाई का पूरा टीम, बाज़ार वाले हर आदमी साथ दिए हमारा, इसके लिए बहुत बहुत धन्यवाद। आगे भी मंदिर के लिए जो भी कार्यकर्ता के लिए जो भी काम रहेगा, हम हमेशा साथ है और हमेशा साथ रहेंगे। लाल बाजार श्री श्री माता मंदिर की जय हो।